Telugu శ్రోతలందరికీ నమస్కారం అండి. మన అలనాటి కథలు ఎవర్ గ్రీన్ స్టోరీస్ ఛానల్కి మీ అందరికీ స్వాగతం. మహామాయ జానపద నవల వింటున్నామండి. రచన శ్రీ కనకమేడల గారు. ఇక ఆలస్యం చేయకుండా మనం కథలోకి వెళ్ళిపోదామండి.
వీడియో చూసిన వెంటనే లైక్ చేసి, షేర్ చేసి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి.
కొండల మధ్యగా ప్రవహిస్తున్న ఆ సెలయేటి ఒడ్డున ఏకాంతంగా కూర్చుని గడిచిపోయిన తన జీవితంలోని సంఘటనలను తలుచుకుంటూ యమదూత ఆనందాన్ని, విచారాన్ని, తన్మయతను కూడా అనుభవిస్తున్నాడు. అకస్మాత్తుగా నీళ్లల్లో ఏదో పెద్ద రాతిబండ పడిన శబ్దం వినిపించింది యమదూతకి. గత స్మృతుల్లోంచి మేలుకొని కళ్ళెత్తి సెలయేటి వంక ఒకసారి చూశాడు. తర్వాత సెలయేటి అవతలి గట్టువైపు అతని దృష్టి మరలింది. యమదూత ఆశ్చర్యంగా ఆ వైపు చూస్తూ ఉండిపోయాడు. అతని కళ్ళు మూతలు పడడం లేదు. కనురెప్పలు కాసేపు అల్లల్లాడి ఆగిపోయాయి. మందర! అప్రయత్నంగా అతని నోటి వెంట ఈ మాట వెలువడింది. సెలయేటి అవతలి ఒడ్డున మందర నిలబడి ఉంది. విలువైన దుస్తుల్లో బాగా అలంకరించుకుని ఉంది. ఒంటి మీద నగల్ని చూస్తే ఆమె బాగా ధనవంతురాలనిపిస్తుంది. కొంచెం వయస్సు మీరినా ఇంకా ఆమెలోని సౌందర్యం తొలగిపోలేదు. మందర సెలయేటిలోకి దిగి నెమ్మదిగా నడుస్తూ యువతలి ప్రక్కకు వచ్చింది. యమదూతకు ఎదురుగా మౌనంగా నిలబడింది. యమదూత కూడా ఆమె వంక చూస్తూ కూర్చుండిపోయాడు. కానీ కాసేపటి వరకు ఏమీ మాట్లాడలేదు. ఇక్కడికెలా వచ్చావు? యమదూత ప్రశ్నించాడు చివరికి. ఏ, రాకూడదా? ఆమె అన్నది. రాకూడదని నేననలేదు. అలా శాసించటానికి నాకేమీ హక్కు లేదు. ఎలా వచ్చావని అడిగాను అంతే అన్నాడు యమదూత. మందర అతని ప్రక్కనే కూర్చుంది. అతని వంక చూస్తూ అంది, నడిచి వచ్చాను. పాపం, గుర్రాలు కరువయ్యాయా? కాలేదు, కానీ నిన్ను చూడాలనే ఉబలాటం కొద్దీ గుర్రం సంగతి మర్చిపోయి నడిచి వచ్చాను. ఇద్దరూ ఒకరినొకరు వెటకారంగా మాట్లాడుకుంటున్నా ఆ భావాన్ని మాత్రం ముఖంలో వ్యక్తం చేయడం లేదు. ఓహో, అయితే నన్ను చూడాలని ఇన్నాళ్లకు ఎందుకనిపించిందో? మళ్ళీ నా మీద ఏం కనికరం కలిగింది? యమదూత ఆమె వంక గంభీరంగా చూస్తూ పరిహాసంగా ప్రశ్నించాడు. కనికరం కలిగి కాదు వచ్చింది, కనికరం చూపమని కోరడానికి వచ్చాను అంది మందర. అంతటి పరిస్థితి ఏం వచ్చింది? ఆ సంగతి తర్వాత చెప్తాను. కోరింది చేస్తానని నాకు ముందు మాటివ్వాలి. ఆ కోరేదేమిటో తెలియకుండా మాటిలా ఇస్తాను? ఆ సంగతి తెలియనక్కర్లేదు. అయినా నువ్వు చెయ్యలేని పనంటూ ఏముంది నా దగ్గరకు రావడానికి? ఉంది కాబట్టే అడగడానికి వచ్చాను.
ఆ పని నేను కూడా చేయలేకపోతే? చేయగలవు, నాకు తెలుసు. అయితే అదేమిటో చెప్పు. మాటిస్తే చెబుతా. నేను నీకు మాట ఇవ్వాలా? నీ క్రింద దాసుడుగా బ్రతుకుతున్న వ్యక్తిని. ఇంకా ఇలా ఎంతకాలం బాధిస్తావు నన్ను? నాకు మోక్షం అంటూ లేదా? లేకేం ఉంది. ఎప్పుడు? ఇప్పుడు నేను చెప్పే పని చేసినప్పుడు. అదేమిటో చెప్పు, సాధ్యమైనంత వరకు చేయడానికి ప్రయత్నిస్తాను. చెయ్యకపోతే ఫలితం నీకు తెలుసుగా? మందర కొంచెం బెదిరిస్తూ అంది. తెలుసు కాబట్టే సేవకుడిలా చెప్పిన పనులన్నీ చేయడం. మందర నవ్వింది. ఆ నవ్వులో పరిహాసం, కాఠిన్యం వ్యక్తమవుతున్నాయి. ఇలా నువ్వు నవ్వుతూనే ఉంటావు, నేను ఏడుస్తూనే ఉంటాను. అందుకు కారణం నేను చేసిన ఒక తప్పు పని. జీవితంలో ఎప్పుడో చేసిన ఒక పనికి ఫలితాన్ని జీవితాంతం వరకు అనుభవించాలి కాబోలు, యమదూత అన్నాడు. మందర మళ్ళీ నవ్వింది. ఎగతాళిగా అతని వంక చూస్తూ అంది. చేసిన పనిని గురించి ఎన్నడూ ఆలోచించకూడదు. ఆలోచించి ప్రయోజనం లేదు. తెలివి కలవాడవైతే ముందు సంగతి ఆలోచించు. నేను చెప్పినట్టు విను. నువ్వు చెప్పినట్టు చేయక ఇప్పుడు నేను వ్యతిరేకించగలుగుతున్నానా? యమదూత దీనంగా బాధపడుతూ అన్నాడు. అయితే ఇప్పుడు కూడా నేను చెప్పిన పని చెయ్యి. అదేమిటో చెప్పు. మందర ఒక్క క్షణం మౌనం వహించింది. తర్వాత యమదూత వంక పరిశీలనగా చూస్తూ అంది. నర్మదను సంహరించాలి. ఆమె శవాన్ని తీసుకువచ్చి నా ముందు పడేయాలి. ఈ మాట వినగానే యమదూత ఒళ్ళు జలధరించింది. కళ్ళు తిరిగినట్టయింది. భూమి కంపిస్తోందా అనిపించింది. నేల మీద కాళ్ళు కదిలిపోసాగాయి. క్రింద సెలయేటి నీళ్లు కదిలిపోయి తన ప్రతిబింబమే తనను కబళించబోతున్నట్టుంది. అతనికేం చెప్పడానికి ఏం చేయడానికి తోచడం లేదు. ఒక ప్రక్క క్రోధం ఆకాశాన్ని అంటుతోంది. మరో ప్రక్క భయం అతన్ని పాతాళంలోకి దింపుతోంది. ఈ స్థితిలో ఏదీ సరిగ్గా ఆలోచించుకోలేక మౌనంగా అలాగే కూర్చుండిపోయాడు. ఏం, ఈ పని చేయడం నీకిష్టం లేదా? మందర గర్జిస్తూ అడిగింది. యమదూత హీనస్వరంలో నెమ్మదిగా అన్నాడు. ఈ ఒక్క పని తప్ప నువ్వేమడిగినా నేను చేయడానికి సిద్ధంగా ఉన్నాను. ఈసారికి క్షమించు, ఈ పని నేను చేయలేను. మందర వికటంగా నవ్వింది. ఏ, నర్మద నీకు బంధువా? ఆమెను సంహరించడం ఇష్టం లేకపోవడానికి? లేక ఆమె నీ స్నేహితురాలా? యమదూత ఏమీ మాట్లాడలేదు. తల వంచుకున్నాడు. ఏం మాట్లాడడానికి తోచక. ఏమంటావ్? నా మాట కాదనడానికి నీకు ధైర్యం ఉందా? మందర గర్జించింది. ధైర్యం లేకనే ఇంతగా ప్రాధేయపడుతున్నాను. నా ముక్కుతాడును చేతిలో పెట్టుకు ఆటలాడిస్తున్నావు అన్నాడు యమదూత. అయినా అప్పుడప్పుడు నాకు వ్యతిరేకంగా నువ్వు ప్రవర్తిస్తూనే ఉన్నావు, మందర కోపంగా అంది. ఆమె కళ్ళు ఎర్రబడి కొంచెం భయాన్ని కలిగిస్తున్నాయి.
నీ మాట నేనెప్పుడు కాదన్నాను? యమదూత దీనంగా అడిగాడు. ఇప్పుడే. యమదూత ఒక్క క్షణం ఆగి అన్నాడు. ఈ ఒక్క పని నేను చెయ్యలేనన్నాను అంతేగా? ఆ పని చేయగల సామర్థ్యం నాకు లేదు. ఉందని నేనంటున్నాను. అయినా ఎటువంటి ప్రయత్నమూ చేయకుండానే శక్తి లేదంటే ఎలా నమ్మేది? పోనీ ఈ ఒక్కసారికి నన్ను క్షమించి వదల్లేవా? నీ ద్వారా నేను సాధించాల్సిన కార్యం ఇదొక్కటే. ఈ పనిని నువ్వు తప్ప ఇంకెవరూ చేయలేరు. అందుచేతనే నీ దగ్గరకు వచ్చాను. ఈ పనే నువ్వు చేయలేనంటే ఎలా? అప్పుడందుకు ఫలితాన్ని నువ్వు అనుభవించాల్సి వస్తుంది. పోనీ ఆమెను బంధించి స్పృహలేని స్థితిలో తీసుకువచ్చి నీకప్పగిస్తాను. తర్వాత నువ్వేమన్నా చేసుకో. ఇందుకిష్టమేనా? సరేనన్నట్టు మందర తల ఊపింది. అలాగే చెయ్యి. ఆ తర్వాత సంగతి నేను చూసుకుంటాను. అయితే ముందుగా నీ దగ్గర ఉన్న కాగితాలను నాకు అప్పగించాలి. అది మాత్రం కుదరదు. నర్మద నా చేతిలోకి వచ్చిన తర్వాతనే నేను ఆ కాగితాలు ఇస్తాను. నేనందుకు ఒప్పుకోను. ఇలా నువ్వు నన్ను అనేకసార్లు మోసగించావు. ముందు కాగితాలిస్తేనే నేను ఆ పని చేస్తాను చెప్పాడు యమదూత. అయితే నా మాట వినవా? మందర పట్టరాని కోపంతో అంది. వినడానికి అవకాశం లేదు, యమదూత ధైర్యంగా అన్నాడు. అంతకు మించి గత్యంతరం లేదు. ఎటు చూసినా తనకపాయమే. ముందు నొయ్యి వెనక గొయ్యి. నర్మద సామాన్యురాలు కాదు. ఆమెను పట్టుకోవడానికి ప్రయత్నించమంటే పులినోట్లో తలపెట్టడమే. కాదంటే మందర తనను బాధిస్తుంది. చివరికి ఎలాగైతేనేం యమదూత ధైర్యం చేసి మందరకు ఎదురు తిరిగాడు. అంత సాహసమా? మందర కోపంతో వణికిపోతూ అంది. అవసరమైతే సాహసం చెయ్యక తప్పదు, యమదూత కఠినంగా జవాబిచ్చాడు. నిద్రపోతున్న సింహం మేలుకొన్నట్టయింది. సరే, నేనేం చేస్తానో నీకు తెలుసుగా? మందర కనుబొమ్మలు చిట్లించి కోపంగా అంది. నీకు చేతనైన పని చేసుకో, యమదూత నిర్లక్ష్యంగా జవాబిచ్చాడు. మందర శరీరమంతా క్రోధాగ్నిలో మండిపోసాగింది. ఇదివరకెన్నడూ యమదూత తన మాటనిలా తిరస్కరించలేదు. కానీ ఇప్పుడు తానేం చేయలేదు. అతనిని ఎదిరించి యుద్ధం చేయగల శక్తి ఆమెకు లేదు. సరే అని పళ్ళు నూరుతూ కోపంగా వెనక్కి తిరిగింది. మరుక్షణంలో యమదూత ముందుకు దూకి ఆమెను గట్టిగా పట్టుకున్నాడు. తన దగ్గర ఉన్న మత్తుమందును బలవంతంగా ఆమెకు వాసన చూపించాడు. మందర గిలగిలా తన్నుకుని స్పృహ కోల్పోయి అతని చేతుల్లో ఒరిగిపోయింది. యమదూత ఆమెను తన భుజం మీద వేసుకుని పెద్ద పెద్ద అడుగులు వేసుకుంటూ ముందుకు సాగాడు. సాయంకాలం ఆహ్లాదకరంగా ఉంది. పక్షులు కిలకిలా రావాలు చెవులకు హాయిని కలిగిస్తున్నాయి. అంతకు మించి వేరే శబ్దాలేమీ లేవు ఆ ఎడారి లాంటి స్థలంలో. కానీ కాసేపటికి ఎక్కడి నుంచో గుర్రపు డెక్కల చప్పుడు వినిపించనారంభించింది. నర్మద గుర్రం మీద ఎడారిలోని ఆ కొండ గుహ దగ్గరకు వచ్చింది. గుర్రం దిగి దానిని అక్కడ వదిలి తాను గుహలోకి వచ్చింది. అక్కడ ఆమెకెవరూ కనిపించలేదు. అటూ ఇటూ ఒకసారి చూసి అక్కడ రాతి మీద చతికిలబడింది.
తన సహాయకురాలనొక యువతిని అక్కడికి రావాల్సిందిగా తాను కబురు చేసింది. కానీ ఆ యువతి ఇంకా రాలేదు. కారణమేమిటో మధ్యలో ఎవరూ ఆమెను అడ్డగించలేదు కదా? నర్మద ఆలోచించసాగింది. ఇంతలో బయట ఏదో చప్పుడైంది. నర్మద ఒక్కడుగు బయటకి వేసి ఆతృతగా చూసింది. ఆ యువతి మాత్రం రావడం లేదు. కానీ ఒక స్త్రీని భుజం మీద వేసుకు వస్తున్న యమదూత ఆమెకు కనిపించాడు. ఆమె అక్కడే నిలబడింది. ఇంతలో యమదూత అక్కడికి వచ్చాడు. గుహలోకి ఒక అడుగు వేసి భుజం మీద ఉన్న స్త్రీని కిందికి దించాడు. మీరిక్కడ ఉంటారో లేదో అనుకుంటూ వచ్చాను. అదృష్టం కొద్దీ ఇక్కడే ఉన్నారు అన్నాడు యమదూత ఆయాసంగా గాలి పీల్చుకుంటూ. నర్మద అతని మాటలు విన్నట్టు లేదు. ఆ స్త్రీ వంక పరీక్షగా చూస్తోంది. మందర కాదు? నర్మద అడిగింది. అవును, మీరెరుగుదురా? యమదూత ప్రశ్నించాడు. నర్మద నవ్వింది. నాకు తెలియదంటారా? ఏమో, మీకు తెలుసని నాకెలా తెలుస్తుంది? సరే, ఈమెనిప్పుడు ఇక్కడికెందుకు తీసుకువచ్చారు? తీసుకురావాల్సిన పరిస్థితి ఏర్పడింది, తీసుకురాక తప్పలేదు. అంతటి పరిస్థితి ఎలా వచ్చింది? కూర్చోండి, సావధానంగా చెబుతాను. నర్మద రాతిబండ మీద కూర్చుంటూ అంది. ఈమె చాలా అపాయకారి అని మీకు తెలుసా? తెలియకేం, ఇప్పటిదాకా ఈమె చెప్పు చేతుల్లోనే మెలుగుతూ వచ్చాను. ఆమె చెప్పినట్టల్లా చేశాను. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి ఎదురు తిరిగింది. మీరామెకు లోబడి ఎందుకుండాల్సి వచ్చింది? మీరసలు సంగతంతా పూర్తిగా మర్చిపోయినట్టున్నారు. ఈ మందరి దగ్గర నుండిగా మీరు నా కాగితాలు సంపాదించి తెచ్చి ఇస్తానని వాగ్దానం చేసింది. అవునవును, అసలు ఆ సంగతే మర్చిపోయాను. మీరు మీ జీవిత చరిత్ర వ్రాసుకున్న కాగితాలన్నీ ఈమె దగ్గరున్నాయని చెప్పారు కదూ. అందుచేతనే మీరీమెకు లోబడి ఉండవలసి వస్తోందన్నమాట. పోనీ చంపడానికి కూడా వీల్లేదు. చంపితే ఆ కాగితాలు లభించడం దుర్లభం. అందుకనే మిమ్మల్ని ఆశ్రయించవలసి వచ్చింది చెప్పాడు. అయితే ఇప్పుడు మీ ఇద్దరికీ విరోధం ఎందుకు ఏర్పడింది? యమదూత ఒక్క నిమిషం వరకు మాట్లాడలేదు. తర్వాత నెమ్మదిగా అన్నాడు. ఇది వరకు ఈమె చెప్పిన పనులన్నీ చేశాను. కానీ ఈసారి విపరీతమైన కోరిక కోరింది. మిమ్మల్ని సంహరించి గాని బంధించి గాని ఆమెకు అప్పగించాలట. ఈ పని నా వల్ల కాదన్నాను. అంతటితో నా మీద కోపగించుకుంది. మందరకు కోపం వస్తే ఏం చేస్తుందో నాకు తెలుసు. అందుచేత ఏమీ తోచక చివరికి స్పృహ తప్పేట్టు చేసి మీ దగ్గరకు తీసుకువచ్చాను. మీరేమైనా సలహా ఇస్తారేమోనని నా ఆశ. నర్మద కాసేపు ఆలోచించింది మౌనంగా. ఇదంతా మహారాణి చేస్తున్న పని. నన్ను బంధించి తీసుకురమ్మని మందరను పంపి ఉంటుంది. ఈమె ఆ పనిని మీకు అప్పగించడానికి ప్రయత్నించింది.
ఇప్పుడేం చెయ్యాలో ఆలోచించండి యమదూత అన్నాడు. ఆ సంగతే ఆలోచిస్తున్నాను. మీకెటువంటి ఆపద రాకుండా నేను చూస్తానులేండి. ఇదే సమయంలో మీ కాగితాలు కూడా మీకు చిక్కేట్టు చేయగలను. నేను చేసే పనిలో మీరు నాకు సాయం చేయండి, అంతే చాలు అన్నది నర్మద. యమదూత సరేనన్నట్టు తల ఊపాడు. నర్మద ఒక్క నిమిషం ఆలోచిస్తూ అలాగే కూర్చుంది. ఇంతలో బయట అడుగుల చప్పుడు వినిపించింది. నర్మద ఆతృతగా అటు చూసింది. ఒక యువతి గబగబా ఆ గుహ దగ్గరకు వచ్చి నిలబడింది. నర్మద ఆమె వంక ఒకసారి చూసింది. దారిలో కొంచెం ఆలస్యమైంది, లేకపోతే ముందే వచ్చేదాన్ని అన్నది ఆ యువతి. ఆ యువతిని చూస్తుంటే నర్మదకేదో ఆలోచన తట్టినట్టుంది. ఆమె ముఖం ఒకసారి విప్పారింది. నువ్వు తక్షణం నేను చెప్పినట్టు చెయ్యి నర్మద ఆ యువతితో అన్నది. ఏమిటో చెప్పండి. నువ్వు నాలాగా వేషం వేసుకోవాలి. నీ వేషాన్ని నేను ధరిస్తాను. రంగు కూడా మార్చుకుంటాను. నువ్వు నా రంగు వేసుకో. నిన్ను నన్ను ఎవరైనా చూసినా మన మారువేషాలను గుర్తించలేకుండా ఉండాలి అంది నర్మద. సరే అన్నది ఆ యువతి, అక్కడే నేల మీద పడి ఉన్న మందర వైపు ప్రక్కనే ఉన్న యమదూత వంక చూస్తూ. యమదూతను చూడగానే కొంచెం మనస్సు అదిరిపోయినా వెంటనే ధైర్యం తెచ్చుకుంది. నర్మద సంజ్ఞ ప్రకారం యమదూత ఆ గుహలోంచి బయటకు వెళ్ళాడు. నర్మద ఆమె సహాయకురాలైన ఆ యువతి తమ తమ వేషాలను మార్చుకున్నారు వెంటనే. ఈ వేషంలో నర్మదను ఎంత పరిచయస్తులైనా గుర్తుపట్టడం కష్టం. మారువేషాలు వేయడంలో ఈమె చాలా నేర్పరి. నర్మద ఆ యువతి గుహలోంచి బయటికి రాగానే యమదూత కూడా అక్కడికి వచ్చాడు. నర్మద యమదూత వంక చూస్తూ అంది, నేనొక నాటకం ఆడబోతున్నానిప్పుడు. మీరు గుహలో చాటుగా దాక్కుని చూస్తూ ఉండండి. ఎట్టి పరిస్థితిలోనూ మీరు మందరకు కనిపించకూడదు. కనిపిస్తే నా ప్రణాళికంతా చెడిపోయినట్టే అంది నర్మద. యమదూత ఆశ్చర్యంగా నర్మద వంక చూశాడు. నర్మద ఆ యువతితో ఇలా అంది, నువ్వు కూడా గుహ బయట దాక్కో. నేను ఈ రాతి మీద చప్పుడు చేసినప్పుడు మా దగ్గరికి రా. అప్పటికి ఈమె స్పృహలో ఉంటుంది. నువ్వు నాలా ప్రవర్తించాలి. మేమిద్దరం నీకు శత్రువులైనట్టుగా మెలగాలి. యమదూత గుహ లోపలికి, ఆ యువతి గుహ బయటికి వెళ్ళిపోయారు. నర్మద తన దగ్గర ఉన్న మందు మందరకు వాసన చూపించింది. మందర గాఢ నిద్రలోంచి మేల్కొన్నట్టు లేచి కూర్చుంది. ఎదురుగా ఎవరో యువతిని చూడగానే మందరకు ఆశ్చర్యం వేసింది. ఎవరు నువ్వు? నేనెక్కడున్నానో అని ప్రశ్నించింది మందర. నర్మద మారువేషంలో ఉండడం వల్ల మందర ఆమెను గుర్తుపట్టలేకపోయింది. ఇదొక కొండ గుహ. ఒక లావాంటి భయంకరమైన మనిషి నిన్ను స్పృహలేని స్థితిలో ఎక్కడికో తీసుకువెళ్తుండగా నేను చూశాను. ఒక స్త్రీపై అత్యాచారం చేస్తున్నాడనే కోపంతో అతనిని వెంటనే చంపేశాను. విషప్రయోగం చేసి నిన్నిక్కడికి తీసుకువచ్చి స్పృహ తెప్పించాను. ఈ మాట వినగానే మందరకు ఆశ్చర్యానికి అంతులేదు. ఆమె ముఖం ఒక్కసారిగా వివర్ణమైంది. నర్మద ముఖం వంక కాసేపు పరీక్షగా చూసింది.
నీ మాటల మీద నాకు నమ్మకం కలగడం లేదు. నీలాంటి యువతి అంత బలవంతుణ్ణి ఎలా సంహరించగలిగిందా అని నాకు అనుమానంగా ఉంది. నర్మద నవ్వింది. బలానికి మించిన శక్తి వేరొకటుంది, మాయోపాయం. ఎంతటి బలవంతుడైనా నా చేతిలో ఓడిపోవాల్సిందే. నువ్వెవరు? ఈ ప్రాంతానికి రాణిని. అయితే నాకోసారి అతని శవం ఎక్కడుందో చూపించు. నర్మద ఈసారి ఇంకా బిగ్గరగా నవ్వింది. నీకు శవం కావాలా? దేనికి? అతను ఎటువంటి వాడైనా అతనిని నేను ప్రేమించాను. చివరిసారిగా అతని శవాన్ని చూడాలనుకుంటున్నాను. నువ్వు అతన్ని ప్రేమించావా? పాపం, అతను నీ మీద ఏదైనా అఘాయిత్యం తలపెట్టాడనుకున్నాను, అందుకే సంహరించాను. మొత్తానికి పొరపాటు జరిగింది. అతని శవాన్ని మా మనుషులు దహనం చేయడానికి తీసుకుపోయారు. అది కూడా నీకు లభించడం దుర్లభం అని నర్మద అంది. మందర కాసేపు మాట్లాడలేదు. తర్వాత నెమ్మదిగా అంది, అతని వల్లే నేను సాధించాల్సిన పనులు అనేకం ఉన్నాయి. అతను చనిపోయిన తర్వాత నేను వాటిని చేయగలగడం అసంభవం. అలాగా, ఏమిటా పనులు? నర్మద అని ఒక ఆమె ఉంది. నాకు ముఖ్య శత్రువులలో ఒకతే. ఆమె చాలా బలవంతురాలు. ఆమెను సంహరించడానికి నేను ప్రయత్నిస్తున్నాను. నర్మద ఆశ్చర్యాన్ని నటిస్తూ అంది. నర్మద నీకు కూడా శత్రువేనన్నమాట. నాకు శత్రువే. అయితే ఇంకేం, మనిద్దరం కలిసి ఆమె మీద పగ తీర్చుకుందాం. మందర మరింత ఆశ్చర్యపోతూ అంది. నర్మద నీకు శత్రువేనన్నమాట. అవును. అయితే ఆమెను లొంగదీసుకోవడం ఎలాగో నువ్వే ప్రయత్నించు. నేనెప్పుడూ ఆ ప్రయత్నంలోనే ఉన్నాను అంటూ నర్మద తాను కూర్చున్న రాతి మీద పెద్ద చప్పుడు చేసింది. మరుక్షణంలో నర్మద వేషంలో ఉన్న నర్మద సహాయకురాలు చిన్న కత్తినొకదానిని చేత్తో పట్టుకుని ఆ ఇద్దరి ముందుకి వచ్చి నిలబడింది. ఆమెను అకస్మాత్తుగా అక్కడ చూడగానే మందర వణికిపోసాగింది. నర్మద కూడా భయాన్ని నటించింది. ఓహో, నాకు కావలసిన వాళ్ళిద్దరూ ఇక్కడే ఉన్నారన్నమాట. సంతోషం, ఇద్దరి మీద నా పగ తీర్చుకుంటాను నర్మద వేషంలో ఉన్న ఆ యువతి కోపంగా అంది. మందర దగ్గర చిన్న కత్తి కూడా లేదు ఎదురు తిరగడానికి. సమయానికి చిన్న ఆయుధాన్ని కూడా తన దగ్గర ఉంచుకోలేకపోయినందుకు ఆమె తనను తాను నిందించుకుంది. నర్మద మాట్లాడకుండా ఆ యువతి వైపు కంగారుగా చూస్తూ అంది. ఆ యువతి ఇద్దరి వంక కళ్ళురుముతూ కాసేపు చూసింది. తర్వాత నర్మద కనుసంజ్ఞ ప్రకారం మందర దగ్గరకు వెళ్ళింది. ఏదో మత్తుమందును ఉపయోగించి ఆమెకు స్పృహ తప్పేట్టు చేసింది. తర్వాత ఆమె కాళ్ళు చేతులు త్రాళ్లతో గట్టిగా బంధింపబడినాయి. మందరకు స్పృహ వచ్చేసరికి ఆమె అదే గుహలో పడి ఉంది. కాళ్ళు చేతులు తాళ్లతో గట్టిగా బంధింపబడి ఉన్నాయి. ఒళ్ళంతా నొప్పులుగా ఉంది. పైగా ఒక ప్రక్క ఆకలి బాగా దహించుకుపోతోంది. మందర నాలుగు ప్రక్కలా ఓసారి చూసింది. గుహలో చిమ్మ చీకటిగా ఉంది. ప్రక్కనే కొంచెం దూరంలో మారువేషంలో ఉన్న నర్మద ఆమెకు కనిపించింది.
ఆమె కాళ్ళు చేతులు కూడా బంధింపబడి ఉన్నట్టు మందరకు అస్పష్టంగా కనిపించింది. చివరికి నర్మద మనిద్దరినీ బంధించి వెళ్ళిందనమాట అంది మందర హీనస్వరంలో. అవును, నాకు స్పృహ వచ్చేసరికి ఈ గుహలో బంధింపబడి ఉన్నాను. చివరికి మనకిద్దరికీ ఇలాంటి పరిస్థితి సంభవించింది నర్మద దీనంగా అన్నది. ఇక్కడి నుంచి మనం తప్పించుకునేదిలా? మందర అడిగింది. అదే నేను ఆలోచిస్తున్నాను. నేనెలాగో నా కట్లను బలాన్నంతా ఉపయోగించి తెంపుకుని బయటపడతాను. కానీ నువ్వెలా తెంచుకోగలవా అని నేను ఆలోచిస్తున్నాను. ఈ గుహ చుట్టూ నర్మద మనుషులు కాపలా ఉన్నారు. నేనెలాగో వాళ్ళను కూడా తప్పించుకు పారిపోగలను. కానీ నువ్వు పారిపోవడం అసంభవం. అయితే ఏం చేద్దామంటావు? నాకొకటే తోస్తోంది. మీ ఇల్లు ఎక్కడో చెప్పు. మీ అనుచరులలో ముఖ్యమైన వ్యక్తి పేరు కూడా చెబితే వాళ్లకు నువ్వు బంధింపబడిన సంగతి చెబుతాను. వాళ్ళు వచ్చి నిన్ను విడిపించడానికి ప్రయత్నించవచ్చు. మందర కాసేపు సంశయించింది. అయినా ఆమె కూడా తనతో పాటే బంధింపబడి ఉండడం వల్ల అటువంటి అనుమానం ఉండడానికి అవకాశం లేకపోయింది. నెమ్మదిగా నర్మదతో అంది, పోనీ అలాగే చెయ్యి. మా ఇల్లు భవానీపురంలో ఉంది. శివాలయానికి ప్రక్కనే ఉన్న పెద్ద భవనం. ఆ ఊళ్ళో అంతకంటే పెద్ద మేడ మరొకటి లేదు. నువ్వు సునాయాసంగా దానిని కనుక్కోవచ్చు. అక్కడ నా ముఖ్య అనుచరుడు కపాలి అని ఒకతనున్నాడు. అతన్ని నువ్వు కలుసుకొని ఈ సంగతంతా చెప్పవచ్చు. నర్మద కాసేపు ఆలోచించింది. మరి అతను నా మాటలు నమ్మకపోతే? ఆమె అడిగింది. ఎందుకు నమ్మడు? నేను చెప్పానని చెప్పు, నమ్ముతాడు. నేనెవరైనా గూఢాచారినని అతను భావించవచ్చుగా. ఎక్కడ చూసినా శత్రువుల గూఢాచారులే తిరుగుతున్న ఈ రోజుల్లో అతను నా మాట నిజమని నమ్ముతాడన్న నమ్మకం నాకు లేకుండా ఉంది అన్నది నర్మద. అయితే ఒక పని చెయ్యి. మా రహస్య పదం ఒకటుంది. అతను ఆ రహస్య పదాన్ని గురించి అడిగితే మరా అని చెప్పు. కానీ ఆ పదాన్ని మాత్రం మరెవరి దగ్గర ఉచ్చరించకూడదు. చాలా రహస్యంగా ఉంచాలి. నువ్వు నాకు ఆప్తురాలివి కాబట్టి నీకీ రహస్య పదం చెప్పాను అన్నది చివరికి మందర. ఆ సంగతి నాకు తెలియదా అన్నది ముభావంగా నర్మద. తర్వాత కాసేపటి వరకు నిశ్శబ్దంగా ఉంది. ఎవరూ ఏమీ మాట్లాడుకోలేదు. ఏదో ఆలోచిస్తూ మౌనంగా ఉన్నారు. నర్మద కాళ్ళు చేతులకు తాళ్ళు నామమాత్రంగా కట్టి ఉన్నాయి. నర్మద ఒక్కసారి బలంగా గుంజుకోవడంతో అవి వదులై క్రిందకు జారిపోయాయి. నర్మద వెంటనే లేచి నిలబడింది. మందర దగ్గరకు వచ్చి ఆయాసాన్ని నటిస్తూ ఓసారి గట్టిగా గాలి పీల్చింది. మందరకు నర్మద బంధనాల నుండి విముక్తి పొందగానే కొంత ధైర్యం కలిగింది. తాను కొద్ది రోజుల్లోనే విముక్తి పొందడానికి అవకాశం ఏర్పడింది. ఆనందంగా ఆమె నర్మద కేసి చూసింది. మా ఇంటికి వెళ్తావు కదూ అంది. తప్పకుండాను, అందుకు సందేహమా? ఎంత కష్టపడైనా సరే నీకు సహాయం చేసి తీర్తాను. ఆ తర్వాత మనిద్దరం కలిసి నర్మద సంగతి ఏమిటో తేల్చుకుందాం.
ఆ నిస్సహాయ స్థితిలో కూడా మందర ఆనందంగా నవ్వింది. నువ్వు జాగ్రత్తగా వెళ్ళిరా అని మారువేషంలో ఉన్న నర్మదను హెచ్చరించింది. నర్మద మందర దగ్గర సెలవు పుచ్చుకొని ఓసారి అటూ ఇటూ పరిశీలనగా చూసి గుహలో నుంచి బయటపడింది. కొంచెం దూరంగా ఒకచోట కూర్చుని ఉన్న యమదూత తన సహాయకురాలి వంక చూసి విజయ సూచకంగా చిరునవ్వు నవ్వింది. వాళ్ళు కూడా అప్రయత్నంగానే నవ్వారు. నర్మద నెమ్మదిగా వాళ్లను సమీపించింది. నాకు కావలసిన విషయాలు నేను మందరి దగ్గర నుండి సేకరించాను. ఇక చేయదలుచుకున్న పనిలో ఆలస్యం అనవసరం అన్నది నర్మద. తిరిగి తన వేషంలో ఉన్న ఆ యువతికిలా ఆజ్ఞాపించింది. మందరకు మళ్ళీ స్పృహ లేకుండా చేసి మన భవనంలోకి తీసుకుపోయి బంధించు. తప్పించుకుపోకుండా బాగా కట్టుదిట్టం చేయాలి. పడవ నడిపే దారి నీకు చెప్పానుగా. ఇక కొన్నాళ్ళు నువ్వు నా వేషంలోనే అక్కడ ఉండడం మంచిది. నేను ఇదే వేషంలో కొన్ని పనులు సాధించాలి. ఆ యువతి మౌనంగా తల ఊపింది. నర్మద యమదూత వైపు తిరిగింది. ఇక మనం మీ కాగితాలను మందర దగ్గర నుండి సంపాదించే పని చూడాలి. వెళ్దాం పదండి. మీ ఊరు భవానీపురమేగా. మందర ఇంటికి వెళ్ళాలి. అక్కడి దాకా కలిసి వెళ్దాం. ఆ తర్వాత నేను చేయాల్సిన పని నేను చేస్తాను. మీ పని మీరు చేద్దురుగాని అన్నది నర్మద. అడవి మధ్యగా రెండు గుర్రాలు దౌడు తీయసాగాయి. నిశ్శబ్ద వాతావరణంలో ఆ జోడు గుర్రాల డెక్కల చప్పుడు తప్ప మరేమీ వినిపించడం లేదు. యమదూత గాని నర్మద గాని ఎవరూ మాట్లాడడం లేదు. మౌనంగా స్వారీ చేస్తున్నారు. అడవి దాటి చివరికి భవానీపురం వెళ్లే రోడ్డు చేరుకున్నారిద్దరూ. తిన్నగా ఉన్న రోడ్డు మీద రెండు పెద్ద గుర్రాలు వేగంగా పరుగు తీస్తున్నాయి. రోడ్డు కిరుప్రక్కలా ఉన్న చెట్లు ప్రక్కలకు పెరిగి రోడ్డును పూర్తిగా కప్పేస్తున్నాయి. నర్మద తాను చేయదలుచుకున్న పనిని గురించి, యమదూత చేయవలసిన పనిని గురించి అతనితో ముందుగానే చెప్పింది. ఆ ప్రకారమే చేయడానికి ఇద్దరూ నిశ్చయించుకున్నారు. భవానీపురం చేరుకునేసరికి రాత్రి బాగా ప్రొద్దుపోయింది. దూరంగా ఓ ప్రక్కగా ఉన్న శివాలయ గోపురం, ధ్వజస్తంభం ఊరు బయటకు కూడా స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇదే భవానీపురం, మనం శివాలయం దగ్గరికి వెళ్ళాలి అన్నాడు యమదూత. ఇద్దరూ గుర్రాలను నెమ్మదిగా నడిపించసాగారు. పురమంతా సద్దుమణిగింది. జనమంతా నిద్రపోతున్నారు. రాత్రివేళ మసక వెలుతురు రోడ్ల మీద ప్రసరిస్తోంది. యమదూత ముందు వెళ్తున్నాడు. నర్మద అతనిని అనుసరించి వెళ్తోంది. చివరికి గుర్రాలొక మలుపు తిరిగాయి. ఆ రోడ్డు మీద దూరంగా మసక వెలుతుర్లో యమదూతకొక ఆకారం అస్పష్టంగా కనిపించింది. ఆ వ్యక్తి నడిచి వెళ్తున్నాడు. అతని భుజం మీద ఒక పెద్ద పెట్టె ఉంది. గుర్రాలు ఆ వ్యక్తిని సమీపించాయి. అతను ముసుగు వేసుకుని ఉన్నాడు. ఆ పెట్టెను చూస్తే నర్మదకెందుకో అనుమానం కలిగింది. యమదూత వంక ఓసారి చూసింది. యమదూత ఆ వ్యక్తి ఆకారం వంక పరిశీలించి చూశాడు. అతను కూడా గుర్రాల చప్పుడు విని వెనక్కి తిరిగి చూశాడు. అతను చూసేలోపునే యమదూత అతని మీదకి దూకాడు. అతడి పై ముసుగు తీసి ముక్కు దగ్గర మత్తుమందు ఉంచాడు. మరుక్షణంలోనే ఆ వ్యక్తి స్పృహ తప్పి నేల కూలిపోయాడు.
యమదూత ఆ వ్యక్తి వంక చూసి నెమ్మదిగా అన్నాడు. వీడు మందర నౌకరు, నాకు బాగా తెలుసు అన్నాడు యమదూత. పెట్టెలో ఏముందో? నర్మద అనుమానంగా అన్నది. పెట్టెకు గొల్లెం పెట్టి ఉంది తప్ప తాళం వేసిలేదు. యమదూత ఆ పెట్టె మూత తెరిచాడు. ఇద్దరూ ఆతృతగా పెట్టెలోకి చూశారు. ఇద్దరికీ అంతులేని ఆశ్చర్యం కలిగింది. ఖాళీ అన్నాడు యమదూత. అవును, అయితే ఈమెనిక్కడికి ఎవరు పంపించారో అన్నది తిరిగి అనుమానంగా నర్మద. మందర పంపించి ఉంటుంది, ఇంకెవరు పంపిస్తారో అన్నాడు యమదూత. మందర మన దగ్గరే బంధింపబడి ఉందిగా. నన్ను కలుసుకోకముందే పంపించి ఉండవచ్చు. అయినా నాకేదో అనుమానంగానే ఉంది. మందర ఇంట్లో మనకింకా అనేక రహస్యాలు దొరకవచ్చు అనుకుంటా. మనకు కావలసిన వాళ్ళు కూడా కొందరు ఇక్కడ బంధింపబడి ఉండవచ్చు అన్నది నర్మద. అలా ఎందుకనుకుంటున్నారు? యమదూత ఆశ్చర్యంగా నర్మదను ప్రశ్నించాడు. అలా అనుకోవడానికి చాలా అవకాశాలు ఉన్నాయి. కాళీని మహారాణి అనుయాయులు పంపించారంటే వాళ్లను కూడా పంపి ఉండవచ్చునని నాకు అనుమానంగా ఉంది నర్మద సమాధానమిచ్చింది. యమదూత మాట్లాడలేదు, ఆలోచిస్తూ ఊరుకున్నాడు. మందర ఇల్లు ఇంకెంత దూరం ఉంది? నర్మద అడిగింది. శివాలయం ప్రక్కగా ఆ కనిపించే పెద్ద భవనమే అన్నాడు యమదూత. సరే, అనుకున్న ప్రకారం రేపు ఉదయం నేను ఆ ఇంటికి వెళ్ళి మాట్లాడతాను. ప్రస్తుతం మనం కాళీకి స్పృహ తెప్పించాలి. ఆమె ద్వారా కొన్ని ముఖ్య విషయాలు నేను తెలుసుకోవలసి ఉంది. వెంటనే ఏదైనా రహస్య స్థలానికి ఈమెను తీసుకువెళ్దాం అన్నది నర్మద. ఊరి బయట పాడుబడిన దేవాలయం ఒకటుంది, అక్కడికి తీసుకువెళ్దాం అన్నాడు యమదూత. స్పృహ కోల్పోయి ఉన్న కాళీని పెట్టెలోంచి తీసి గుర్రం మీద తన ముందు పడుకోబెట్టాడు. మరుక్షణంలో రెండు గుర్రాలు వెనక్కి తిరిగాయి. అది పాడుబడిన చిన్న దేవాలయం. ఒకప్పుడు ఆ దేవాలయం పెద్ద పూజాగృహంగా ఉండేదేమో, కానీ ఇప్పుడెవరూ ఆ దేవాలయానికి వెళ్ళి పూజలు చేయడం లేదు. పైగా ఆ దేవాలయంలో దయ్యాలు నివసిస్తున్నాయని కూడా ఒక వదంతి. అందుచేత అసలు ప్రజలు ఆ సమీపానికి రావడం మానేశారు. ఆ దేవాలయాన్ని గురించి అనేక రకమైన వదంతులు కథల రూపంలో భవానీపురంలో వ్యాపించాయి. ఇంకా ఉందండి, కథ కొనసాగుతుంది. మళ్ళీ వచ్చే వీడియోలో తర్వాతి భాగం తెలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తే.